హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Summer అసలు ఎండ బాగా దంచి కొడుతూ ఉంది. సో ఈ summer చిన్నపిల్లల నుంచి పెద్దలు, అలాగే ఉద్యోగాలు చేసే వాళ్ళు అందరూ కూడా ఆ హీట్ స్ట్రోక్ కి చాలా సఫర్ అవుతూ ఉన్నారు. దీనివల్ల చాలా విపరీతమైనటువంటి మిగిలిన డిసీజెస్ కూడా వచ్చే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో ఈ summer తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్ని, అలాగే ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఇవన్నీ చెప్పడానికి మనతో ఉన్నారు న్యాచురోపతి డాక్టర్ అఖిలమిత్ర గారు. డైట్ థెరపీ, అలాగే లైఫ్ స్టైల్ కౌన్సిలింగ్, అలాగే ఆక్యుపెంచర్ లాంటి వాటిలో కూడా స్పెషలైజేషన్ ఉంది. సో ఈ summer ఎటువంటి కేర్ తీసుకోవాలో అఖిల గారిని అడిగి తెలుసుకుందాం. సో అఖిల గారు, hi, welcome to Federal Telangana. So చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది ఈ summer ఫస్ట్?
ఇప్పుడు ఒక 1 వీక్ నుంచి అయితే కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. కానీ మనకి త్వరగా స్టార్ట్ అయిపోయింది summer ఈసారి. లాస్ట్ ఇయర్ లాగానే ఈసారి కూడా ఎక్కువ టెంపరేచర్స్ అనేవి ఉండేటట్టు చూపిస్తున్నారు. ఇంకా కొన్ని చోట్ల 40 డిగ్రీస్, 41 డిగ్రీస్ కూడా పెరిగిపోతున్నాయి. ఆల్రెడీ త్వరగా మనం summer కి ఎఫెక్ట్ అవుతూ ఉన్నాం.
వచ్చేసాము. సో అఖిల గారు, summer అనేది ప్రతి ఒక్కరికి ఒక నైట్ మేర్ లా తయారైంది ఇప్పుడున్న టెంపరేచర్స్ చూస్తే. సో స్టార్టింగ్ ఫ్రమ్ కిడ్స్ కానీ, టీనేజర్స్, అలాగే ఎంప్లాయీస్, ఓల్డ్ ఏజ్ వరకు కూడా ఎటువంటి ఒక జనరల్ కేర్ తీసుకోవచ్చు వితౌట్ యూజింగ్ మెడిసిన్, మందులేం వాడకుండా ఎటువంటి జనరల్ కేర్ తీసుకోవచ్చు అనుకుంటున్నారు న్యాచురోపతి ద్వారా?
జనరల్ కేర్ అంటే ఏం లేదు. మనకి జనరల్‌గా బాడీ ఈ క్లైమేట్స్, హై క్లైమేట్స్‌కి జనరల్‌గానే అడాప్ట్ అవ్వడానికి కొన్ని బాడీలో చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో, మన normal body temperature 37 degree centigrade ఉంటది. ఇక్కడ మనకి బాడీ ఎక్కువ టెంపరేచర్‌కి అడాప్ట్ అవుతున్నప్పుడు ఎక్కువ పర్స్పిరేషన్, స్వెట్టింగ్ వల్ల, వీటి వల్ల బాడీ ఎగ్జాషన్‌కి, డీహైడ్రేషన్‌కి ఎక్కువ లోనవుతూ ఉంటుంది. సో, మనం నార్మల్‌గా తీసుకోవాలి, జనరల్‌గా తీసుకోవాలి అంటే ఎక్కువ వాటర్ ఇంటేక్ అనేది మెయిన్‌గా important. So, 4 to 5 litres water అనేది బయట ఎక్కువ ఎండకి తిరిగే వాళ్ళకి వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువ ఇంపార్టెంట్. డీహైడ్రేషన్ అవ్వకుండా, వాళ్ళకి ఫ్యాటిగ్ రాకుండా, ఫెయింటింగ్ ఇలాంటివి అవ్వకుండా ఉండడానికి మెయిన్‌గా ఎక్కువ కూల్ ప్లేసెస్‌లో ఉండడానికి ట్రై చేస్తూ ఉండాలి. ఇంకా వాటర్ ఇంటేక్ అనేది 4 to 5 litres తీసుకోవాలి. తప్పకుండా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరికైనా గానీ 3 to 4 litres అనేది నార్మల్ ఇంటేక్. ఈ summer లో ఇంకొంచెం ఎక్కువ తీసుకుంటే మంచిది. ప్లస్ ఆ కోలా వీటి ఎక్కువ ఆర్టిఫిషియల్ డ్రింక్స్‌కి, కూల్ డ్రింక్స్‌కి ఎక్కువ కాకుండా ఫ్రెష్‌గా ప్రిపేర్ చేసిన వెజిటబుల్ జ్యూసెస్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఎక్కువ మనకు ఆ ఎలక్ట్రోలైట్ ఇంబాలెన్స్ అవ్వకుండా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది.
కూల్ డ్రింక్స్ లాంటివి.
అఖిల గారు, యూజువల్‌గా మీరు చాలా మంది కైండ్స్ ఆఫ్ పేషెంట్స్‌ని చూస్తారు కాబట్టి, summer మీ నేచురోపతి కేరింగ్ ట్రీట్మెంట్ కోసం ఏ రకమైనటువంటి సమస్యలతో, హెల్త్ ఇష్యూస్‌తో ఎక్కువగా summer వస్తూ ఉంటారు మీ దగ్గర?
ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వచ్చేసి మనకి స్కిన్ పర్స్పిరేషన్ ఎక్కువ అవుతుంది కాబట్టి స్కిన్ డిసీజెస్ వల్ల ఎక్కువ వస్తూ ఉంటారు. ఇంకా కొంతమందికి స్టోన్స్ ప్రాబ్లమ్స్, అంటే కిడ్నీ స్టోన్స్ కానీ, గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ, లోపల మనకి వాటర్ ఆ కాన్సంట్రేషన్ అనేది పెరిగిపోవడం వల్ల స్టోన్ ఫార్మేషన్ అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. సో కిడ్నీ స్టోన్స్ ఇలాంటివి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇంకా పెద్దవాళ్ళకైతే ఆల్రెడీ ఉన్న ఇప్పుడున్న సమస్యలు హైపర్ టెన్షన్ కానీ, బీపీ, షుగర్, వీటి వల్ల వాళ్ళు ఎక్కువ మందులు తీసుకుంటూ ఉంటారు కాబట్టి బాడీలో ఆల్రెడీ కాంపోజిషన్ అనేది అటు ఇటు అవుతూ ఉంటది. వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మనం
ఓకే అఖిల గారు.
ఎక్కువ సమస్యలు అంటే ఎగ్జిమా లాంటివి, చేతులకి ర్యాషెస్ రావడము, పొట్టులేసుకోవడము, కొంతమందికి పింపుల్స్ వస్తూ ఉంటాయి. బాడీలో స్కిన్ ర్యాషెస్, హాట్ ఫ్లషెస్, కొంతమందికి బ్రెత్లెస్నెస్ కూడా అనిపిస్తూ ఉంటది. ఎక్కువ అలసిపోతూ ఫెటిగ్, కళ్ళు తిరుగుతుంటాయి. అలాంటి సమస్యలు ఎక్కువ.
అఖిల గారు, మీరు న్యాచురోపతి చేస్తున్నారు కాబట్టి it's a personal question. అదేంటంటే మిగిలిన వైద్య విధానాలతో పోల్చుకుంటే న్యాచురోపతి ఎలా అడ్వాంటేజెస్ అండ్ న్యాచురల్?
అంటే summer అనే కాదండి. ఇప్పుడున్న న్యాచురోపతి, ఇప్పుడున్న లైఫ్ స్టైల్ డిసార్డర్స్‌కి అయితే మనకి అందరూ మందులు ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. అలోపతిలో ఏదైనా కెమికల్ మనకి వెళ్తుంది అంటే మనకి ఏదో ఒక రకమైన సైడ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు న్యాచురోపతిలో ఏంటి అంటే ఎలాంటి మందు ఉండదు. అన్ని న్యాచురల్ పద్ధతుల్లోనే ఉంటాయి. హైడ్రోథెరపీ అని, మడ్ థెరపీస్, ఆక్యుపంక్చరు, ఇంకా మ్యానిపులేటివ్ థెరపీస్, వీటన్నిటి వల్ల మనకి బాడీ సెల్ఫ్‌గా హీల్ అవ్వడానికి మనము వాటికి ప్రోత్సాహం ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. సెల్ఫ్ హీలింగ్ అనేది ఎక్కువ ఇస్తాం. ఏదైతే రూట్ కాజ్ ఉంటదో ఆ రూట్ కాజ్‌ని తీసుకొని మనము డిసీజ్‌కి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం స్టార్ట్ చేస్తామన్నమాట.
సో అఖిల గారు, మీరు చెప్పినట్టు న్యాచురల్ థెరపీలో ఎక్కువ థెరపీస్ ఉంటాయని చెప్పారు.
అవును.
సో ఇప్పుడు ఏదైనా మనం ఎందుకు అలోపతికి వెళ్తామంటే ఒక క్విక్ రిలీఫ్ కోసం. ఒక మందు బిళ్ళ గాని ఏదైనా వేసుకోగానే ఒక డిసీజ్‌కి క్విక్ రిలీఫ్ ఫీలింగ్ వస్తుంది. సో న్యాచురోపతిలో ఈ న్యాచురల్ విధానం వల్ల ఎంత టైం తీసుకుంటుంది?
హ్మ్.
ఒక్కొక్క బాడీకి అడాప్టబుల్ కండిషన్స్ ఎలా ఉంటాయి? అసలు ఎటువంటి హెల్త్ కండిషన్ ఉన్న వాళ్ళు ఇది తీసుకోవడానికి ఎలిజిబుల్?
ఎటువంటి నార్మల్‌గా ఏ కండిషన్స్ లేకున్నా కూడా న్యాచురోపతిని మనం ఫాలో అవ్వచ్చు. న్యాచురల్ డైట్ మనం తీసుకునే ఇదొక జీవన విధానం, ఒక డిసిప్లైన్ నేర్పిస్తుందనమాట న్యాచురోపతి. అసలు న్యాచురోపతిలో ఒక పేషెంట్ లాగా మనం ఫీల్ అవ్వము. అందరినీ సాధకుల్లాగా, ఒక ఫ్రెండ్స్ లాగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది మెయిన్‌గా. ఆహ్, ఎలాంటి వాళ్ళకి అంటే ఇప్పుడు మెయిన్‌గా ఇప్పుడున్న సమస్యలు అంటే డయాబెటిస్ అనే అనుకోవచ్చు. ఇప్పుడు వరకు అలోపతిలో రివర్సబుల్, ఎన్ని మందులేసుకున్నా కంట్రోల్ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి జరగవు. అదే న్యాచురోపతిలో మనం చూస్తున్నాము. ఈవెన్ రీసెర్చ్‌గా, సైంటిఫిక్‌గా కూడా చూపిస్తున్నారు. రివర్సబుల్ ఆఫ్ డయాబెటిస్ అనేది. ఆర్గాన్ రిజువినేషన్, లోపల సెల్ఫ్ హీలింగ్ అనేది మనం చూపించొచ్చు కూడా. అలా ఇంకా ఏమున్నాయి, మోకాళ్ళ నొప్పులొస్తున్నాయి. వాళ్ళకి ప్రివెన్షన్ అనే better, prevention is better than cure అంటారు కదా! అలాగా ఒక లైఫ్ స్టైల్‌ని వాళ్ళకి డిసిప్లైన్ వేలో నేర్పించడం వల్ల మనకి బాడీ అనేది సెల్ఫ్ హీలింగ్, వాళ్ళకి ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. ఫ్యూచర్‌లో ఇంకొంచెం వాళ్ళ హెల్త్ అనేది మెరుగుపడుతుంది న్యాచురోపతి పద్ధతి.
అఖిల గారు, ఇందాక మీరు కొన్ని థెరపీస్ చెప్పారు, హైడ్రోథెరపీ, మడ్ థెరపీ, ఇవి ఎలా వర్క్ అవుతాయి అసలు?
ఓకే. ఇప్పుడు వర్క్ అవ్వడం అంటే మెయిన్‌గా హైడ్రోథెరపీ అనేది వాటర్ ట్రీట్మెంట్స్. మనకి ఇప్పుడు ఎలా సన్‌కి మనం ఎక్స్‌పోజ్ అయినప్పుడు మనకి ఇలాంటి ఫిజియోలాజికల్ ఎఫెక్ట్స్ లోపల బాడీలో జరుగుతుంటాయో, ఎవ్రీ మనకి పంచమహాభూతాలు అనేవి మెయిన్‌గా మనం న్యాచురోపతిలో తీసుకుంటాం. లైక్ ఎర్త్, అదే mud therapy, water through hydrotherapy, yoga therapy, ఇంకా touch through touch, manipulative massages ఇవన్నీ ఉంటాయి. సో ఏంటి అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మనం హైడ్రోథెరపీలో లోపల ఆర్గాన్స్‌కి ఒకలాంటి రిలీఫ్ ఇస్తాము. ఒక డిటాక్సిఫికేషన్, వే ఆఫ్ డిటాక్సిఫికేషన్ అనేది బాడీలో జరుగుతుంది. కాబట్టి ఆర్గాన్స్ ప్రాపర్ ఫంక్షనింగ్ కోసం మనం ఎక్కువ హెల్ప్ చేసినట్టు ఉంటుంది. సో తొందరగా మనకి న్యాచురల్ పద్ధతిలో ఈ మెడిసిన్స్ ఏమీ లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా బాడీని సెల్ఫ్ హీలింగ్ కోసం మనం చేస్తాం. హైడ్రోథెరపీలో ఏమవుతుంది అంటే మనకి హాట్ అండ్ కోల్డ్ మెయిన్‌గా ఉంటాయి కదా! వాళ్ళ కండిషన్‌ని బట్టి హాట్ బాత్స్, అంటే ఈవెన్ ఇప్పుడు పీసీఓడి కానీ ఏవైనా హిప్ బాత్స్, సిట్జ్ బాత్, Massager, deluxe hydro massagers, arm foot baths ఇలాంటివి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్విప్‌మెంట్ ఉంటుంది. ఆ కండిషన్‌ని బట్టి కూడా మనం చెయ్యొచ్చు. ఈవెన్ మడ్ థెరపీ, మడ్ వల్ల ఆ డీటాక్సిఫికేషన్ అనేది జరుగుతుంది. ఈవెన్ టాన్ ఎళ్తుంది. సోరియాసిస్ పేషెంట్స్‌కి, హెల్త్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరికీ మడ్ థెరపీస్ ఇలాంటివి ఎక్కువ హెల్ప్ అవుతూ ఉంటాయి. ఇంకా మసాజెస్ అంటే మనం చూసుకోవచ్చు. వాళ్ళకి any musculoskeletal disorders or any type of nerve related ఉన్న ప్రాబ్లమ్స్‌కి గానీ, మనం ఆ మజిల్స్‌ని వాటిని కొంచెం స్ట్రెంగ్తెన్ అప్ చేస్తాము. ఈవెన్ స్ట్రెయిన్ ఉన్న మజిల్స్‌ని రిలీజ్ చేస్తాము కాబట్టి బాడీ సెల్ఫ్ ప్లస్ ఇంటర్నల్‌గా పాసివ్‌గా blood circulation flow, lymphatic flow అనేది ఎక్కువ పెరుగుతుంది. సో, దానివల్ల గూడా హెల్ప్ అవుతుందనమాట. ఇవి కాకుండా ఇంకా యోగా థెరపీ అనేది ఒకటుంటుంది.
So
ఆక్యుపంక్చర్ వచ్చేసి అది చైనీస్ పద్ధతి. కానీ ఆక్యుపంక్చర్‌కి చాలా రిజల్ట్స్ ఉన్నాయి. పెయిన్ రిలీఫ్ అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఈవెన్ పారాలిసిస్ పేషెంట్స్‌కి వాటికి వాళ్ళకి నర్వ్స్ అనేవి తొందరగా ఎఫెక్ట్ రిజల్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది.
so
అలా ఇంకా ఉన్నాయి థెరపీస్ చాలా మాట్లాడుకుంటూ పోతే ఎక్కువుంటాయి.
okay. ఓకే. వస్తూనే ఉంటుందంటారు లిస్ట్. సో, అఖిల గారు, జనరల్‌గా summer అనంగానే సన్ స్ట్రోక్ వస్తుంది. అట్లాగే ఇప్పుడు రీసెంట్‌గా కనిపిస్తుందంటే మనకి జలుబు ఇది వరకు వింటర్స్‌లో అలా వచ్చేది. ఈ హీట్, ఓవర్ హీట్ వల్ల ఇప్పుడు summer లో కూడా కొంచెం జలుబు అనేది ఒక సమస్యగా మారింది. ఇటువంటి వాటికి న్యాచురల్ థెరపీలో క్విక్ రిలీఫ్ ఎలా ఉంటుంది? అక్కడ ఏ థెరపీస్ అప్లై చేస్తారు? కామన్ ఇట్లా వచ్చేవాటికి.
క్విక్ అదే నేను చెప్పినట్టు బాడీ అడాప్ట్ చేసుకోవడానికి ఏమవుతుంది అంటే నార్మల్ మన బాడీ ఎప్పుడు నార్మల్ టెంపరేచర్‌కి తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటది. సో, ఇప్పుడు సడెన్ చేంజెస్ ఆఫ్ క్లైమేట్‌లో చిన్న పిల్లల్లో ఎక్కువ మనం కోల్డ్ ఇలాంటివి చూస్తూ ఉంటాము. ఇప్పుడు పెద్దవాళ్ళకి గూడా చూస్తున్నాము. లోపల ఇన్నర్ హీట్ అనేది ఏదైతే ఉందో అది బయటికి పంపించడానికి మన బాడీ అలా అడాప్ట్ చేస్తూ ఉంటుంది. సో, మనం ఏం చేయాలి అంటే మెయిన్‌గా ఎక్కువ ఎండలో పిల్లల్ని ఎక్కువ ఎండలో పంపించకుండా, అంటే కొంతవరకు వాళ్ళని మనం రిస్ట్రిక్ట్ ఏం చేయలేము. బట్ కొంతవరకైతే ఇండోర్ యాక్టివిటీస్‌ని కొంచెం పెంచడము, వాటర్ యాక్టివిటీస్‌ని పెంచడము, స్విమ్మింగ్ లాంటివి ఎంకరేజ్ చేస్తే కొంచెం బెటర్ ఉంటుంది. ఇంకా కూల్ ఎన్విరాన్మెంట్ కొంచెం క్రియేట్ చేయడం వాళ్ళకి.
ఇంకొకటి మెయిన్‌గా మనం ఇప్పుడు summer అనగానే చాలా కూల్ వాటర్ తాగాలి అని చెప్పి ఫ్రిడ్జ్‌లో నుంచి తీసుకొని సడెన్ ఎండలో నుంచి రాగానే ఆ సడెన్ కూల్ వాటర్ తాగడం వల్ల గూడా బాడీ అనేది షాక్‌కి గురవుతూ ఉంటది. సో, అంత కూల్ వాటరు అవి ఎంకరేజ్ చేయకూడదు పిల్లలకి. కొంచెం మట్టి కుండలు ఇలాంటివి తీసుకుంటే మనకి వాటర్ అనేది పీహెచ్ లెవెల్ మట్టి కుండలు మెయింటైన్ చేస్తది. న్యాచురల్ మినరల్స్ అనేవి ఆ మడ్ నుంచి వాటర్‌లోకి రిలీజ్ అవుతాయి కాబట్టి, ఆ కూల్, ఆ థర్స్ట్ సాటిస్ఫైటీని కూడా ఎర్తెన్ పాట్ నుంచి మనం పొందొచ్చు. అదే ఫ్రిడ్జ్ వాటర్ అయితే మనకి ఆ త్రోట్ అనేది ఆ సడెన్ హాట్ నుంచి కోల్డ్‌కి రావడం వల్ల షాక్‌కి గురవ్వడం వల్ల కూడా అక్కడున్న బ్లడ్ సర్క్యులేషన్ ఆ చేంజెస్ అవ్వడం వల్ల కూడా కోల్డ్, కాఫ్ ఇలాంటివి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి.
ఓకే. ఓకే అఖిల గారు. ఇప్పుడు ఓకే, ఇంట్లో ఉండి ఇవన్నీ చేసుకోగల సిట్యుయేషన్ అండ్ కండిషన్స్ ఉంటే that's good. కాకపోతే ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో హడావుడిగా ఒక టైమ్ షెడ్యూల్ అనేది ఉంటుంది కాబట్టి, ఒక టైమ్ షిఫ్ట్ అనేది ఉంటుంది కాబట్టి చాలా బిజీగా ఉంటారు. ఇలాంటి వాళ్ళు summer లో ఎటువంటి ఒక న్యాచురల్ రొటీన్ని మీరు, ఎందుకంటే లైఫ్ స్టైల్ కౌన్సిలింగ్లో కూడా ఉన్నారు కాబట్టి, ఎటువంటి హెల్తీ లైఫ్ స్టైల్ అంటే క్విక్గా అయిపోవాలి, మళ్ళీ దాని మీద ఎక్కువ టైం పెట్టే టైం కూడా వాళ్ళు ఇన్వెస్ట్ చేయలేకపోవచ్చు. సో ఎటువంటి లైఫ్ స్టైల్ని ముఖ్యంగా ఎంప్లాయీస్ అండ్ బిజీగా ఉండే పర్సన్స్ అలవాటు చేసుకోవాలనుకుంటున్నారు only for summer?
Only for summer అలా తీసుకోవాలి అనుకుంటే వాటర్ ఇంటేక్ అనేది ఫస్ట్ మెయిన్ మర్చిపోకూడదు. ఎండలో వెళ్తున్నప్పుడు కొంచెం మనల్ని కవర్ చేసుకోవడం అనేది ఇప్పుడు అందరూ చేస్తున్నారు. బట్ కొంచెం కోల్డ్ క్లాత్ అనేది తల మీద వేసుకొని వెళ్ళడము. ఆ ఎండ నుంచి మనకి ఒక బ్యారియర్ అనేది క్రియేట్ చేసుకుంటే మనకి కొంచెం యూవీ రేస్ నుంచి కానీ, ఆ టెంపరేచర్ నుంచి కానీ మన స్కిన్ని, మన బాడీని కొంచెం ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. ప్లస్ బయటికెళ్ళినప్పుడు కూల్ డ్రింక్స్ ఈజీగా అవైలబుల్ ఉన్నాయి కదా అని cool drinks, soft drinks, beverages కాకుండా మనకి కోకోనట్ వాటర్ ఎక్కడైనా దొరుకుతది. కోకోనట్ వాటర్ తీసుకోవచ్చు. ఫ్రెష్ బటర్ మిల్క్ లాంటివి తీసుకోవచ్చు. ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవచ్చు. ఇంకా సలాడ్స్ అలాంటివి ఏమైనా మనం కీరా అలాంటివి మనం క్యారీ చేస్తే వాటి నుంచి ఎక్కువ వాటర్ కంటెంట్ వెజిటబుల్స్‌ని మనం తీసుకొని వెళ్ళగలిగితే ఆ ఎలక్ట్రోలైట్స్ అనేవి మనం మెయింటైన్ చేస్తూ ఉండొచ్చు బాడీలో. సో, ఎక్కువ water content vegetables and fruits, water intake, coconut water, even sugar cane juice is also good. ఇవి కూడా మనం తీసుకోగలిగితే బయట ఉన్న వాళ్ళు కూడా మనం సస్టైన్ అవ్వచ్చు.
ఓకే. అఖిల గారు, మీరు చూస్తే చాలా యంగ్‌గా ఉన్నారు. సో, ఎవరైనా సరే మెడిసిన్ అంటే అలోపతి, యూజువల్‌గా డాక్టర్ సైడ్, ఎంబీబీఎస్ అటు సైడ్ వెళ్తారు గానీ, ఇది ఇటువంటి పాత్ పర్టిక్యులర్‌లీ వైద్యంలో చాలా తక్కువ కనిపిస్తుంది. సో, న్యాచురోపతి మీద మీ ఇంట్రెస్ట్ ఎప్పుడు మొదలైంది? So, how that journey started? ఇప్పుడు ఇక్కడ వరకు రావడానికి ఉన్న జర్నీ గురించి చెప్పండి.
Okay. Actually I also tried for MBBS. కానీ ఇన్ బిట్వీన్ ప్రాసెస్‌లో నాకు ఈ డ్రగ్స్ వల్ల ఎలా అయినా మనం క్యూర్ చేసినా కూడా ఆ సాటిస్ఫాక్షన్ అనేది పేషెంట్స్‌కి ఉండదు. ఏదో ఒక రకమైన ఇప్పుడు మందులు తీసుకుంటూ ఉంటారు. తర్వాత వాళ్ళకి లోపల ఇంటర్నల్‌గా ఆ పీహెచ్ లెవెల్స్ మారిపోతూ ఉంటాయి. దానివల్ల కాన్‌స్టిపేషన్ ఇష్యూస్, వాళ్ళకి ఆకలి సరిగ్గా అవ్వకపోవడం, ఏదో ఒక ఇష్యూ పెరుగుతూనే ఉంటుంది. మందులు పెరుగుతూనే ఉంటాయి. కానీ వాళ్ళకి ప్రాబ్లమ్ అయితే సాల్వ్ అయినట్టు అనిపించదు. నాకు పర్సనల్‌గా యోగా మీద ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండేది. సో, అలా న్యాచురల్ వేస్‌లో ఏమైనా ఉన్నాయి అని వెతుకుతూ ఉన్నప్పుడు ఈ న్యాచురోపతి అండ్ యోగా అనేది నాకు ఒక కోర్స్ అనేది కనిపించింది. And it is also అంటే సైంటిఫిక్ వేలో even every medicinal modern medicine is also integrated in this. So, అందుకని సో, యాహ్! It's good అని అలా చూసుకుంటూ ఫస్ట్ జాయిన్ అవ్వడం అయింది. జాయిన్ అయ్యాక ఇక్కడ నేను గాంధీ న్యాచురోపతి మెడికల్ కాలేజ్ బేగంపేటలో చదివాను. అక్కడ ఏంటి అంటే నేచర్ క్యూర్ హాస్పిటల్ ఉంది మనకి. Patients continue flow of patients అనేది ఎక్కువ మందే ఉంటారు. ఫస్ట్ మేము కూడా ఆశ్చర్యపోయేవాళ్ళం. అదే ఏంటి ఇంతమంది వస్తున్నారు, దీన్ని కూడా నమ్ముతారా ఎవరైనా అని అనుకునేవాళ్ళం. But results we can see 100%. ఎప్పుడైతే పేషెంట్స్ బయటికెళ్తూ ఉంటారో they give confidence to you. అమ్మ తగ్గింది, మాకు చాలా బెటర్ అవుతుంది, డైజెషన్ ఇష్యూస్ తగ్గాయి, స్లీప్ ప్యాటర్న్ మంచిగా అయ్యింది. They feel happy and joy in them. We can see అన్నమాట. అవి చూస్తున్నప్పుడు it encouraged me personally. So, అలా నా జర్నీ ఇప్పుడైతే ఇంటర్న్‌షిప్ అయిపోయింది present. So, I want to practice in I want to follow naturopathy అన్నమాట.
సో, ఇంటర్న్‌షిప్‌లో మీకు మర్చిపోలేనటువంటి ఎక్స్‌పీరియన్సెస్ ఏమైనా ఉన్నాయా? అంటే మీరు కూడా ఎవరో ఒకరు పేషెంట్స్‌ని చూస్తూ ఉంటారు కదా! సో, డైరెక్ట్‌గా న్యాచురోపతి థియరీ వేరు, ప్రాక్టికల్ వేరు.
ఆ!
అలా మీకు మోస్ట్ మెమరబుల్ ఎక్స్‌పీరియన్స్ ఏమైనా ఉంటే షేర్ చేసుకోండి.
మెమరబుల్ అంటే చాలానే ఉన్నాయి. ఒక పేషెంట్ లైక్ స్ట్రోక్ తర్వాత వస్తారు. స్ట్రోక్ తర్వాత ఆఫ్టర్ హెమిపారాలిసిస్ వాళ్ళు పాపం అసలు నడవలేరు.
హాఫ్ సైడ్ బాడీ మొత్తం వాళ్ళు వర్క్ చేసుకోలేరు. చేతులు, కాళ్ళు they can't, muscles అవన్నీ అట్రోఫీ అయిపోయి ఉంటాయి. ప్లస్ వాళ్ళ డైలీ యాక్టివిటీస్ కూడా వాళ్ళు చేసుకోలేరు. అలాంటి పేషెంట్స్‌ని గూడా ఇక్కడ through massages, physiotherapy, acupuncture, even acupuncture with stimulation ఇవన్నీ ఇచ్చి మనం అక్కడ ఏం చేస్తామంటే పేషెంట్స్‌కి స్ట్రెంగ్థెనింగ్ ఎక్సర్‌సైజెస్ అవన్నీ డే టు డైలీ ఏదో ఒక యాక్టివిటీ అనేది జరుగుతూనే ఉంటదనమాట. అలా చేస్తూ చేస్తూ ఒక 2 వీక్స్‌కి వాళ్ళకి నడవలేని వాళ్ళు గూడా నడుస్తూ వస్తారు. వాళ్ళకి ఫేస్‌లో కూడా, బాడీలో గూడా స్ట్రెంగ్త్ అనేది కనిపిస్తూ ఉంటది. ఎమోషనల్ సపోర్ట్ అనేది మనం ఇవ్వగలుగుతాము. అలాంటి కేసెస్ అనేది నాకి కొంచెం బాగా అనిపిస్తది. తొందరగా హీల్ అవుతూ ఉంటారు. ఇంకా ఎన్నో, ఎన్నో రోజులుగా ఇన్సులిన్ తీసుకొని బాధపడుతూ, అరే ప్రతిరోజు ఇది తీసుకుంటున్నాము. అయినా షుగర్ లెవెల్స్ పెరగట్లేదు. దానివల్ల వేరే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎఫెక్ట్ అయితది. వీటి వల్ల ఎఫెక్ట్ అయ్యే పేషెంట్స్ కూడా వస్తారనమాట. అలాంటి ఒక పేషెంట్‌ని మనం కంప్లీట్ ఇన్సులిన్ తీసేసి ఓన్లీ మెడిసిన్, తర్వాత మెడిసిన్‌ని గూడా మనం డోసేజ్ తగ్గిస్తూ they feel happy and we feel happy అన్నమాట. అలాంటి పేషెంట్స్ జర్నీ చూస్తే మనకు ఇన్‌స్పిరేషన్ వస్తుంది. We feel happy being a doctor. They can have a quality of life.
Okay Akhila గారు, ఇంకొక విషయము, న్యాచురల్ థెరపీ అనేది క్విక్ రిలీఫ్ కాదు. ఇది ఎక్కువ బిలీఫ్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుందా? లైక్ పేషెంట్స్ నమ్మితేనే ఇది వర్క్ అవుద్ది. ఎక్కువ మెంటల్ ప్రాసెస్ మీద ఉంటుందా? లేకపోతే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వాళ్ళు ఏదనుకున్నా సరే ఒక ఆప్షన్ గా ట్రై చేసినా సరే న్యాచురోపతి వల్ల హీల్ అవుతారా?
అంటే బిలీఫ్ సిస్టమ్ అనేది ఏ దానికైనా మనకి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే బాడీ అండ్ మైండ్ అనేది 2 ఈక్వల్‌గా వర్క్ అవుతూ ఉంటాయి. If they don't have will to survive or will to get off that situation, ఇప్పుడు నేను చెప్పినట్టు ఆ పారాలిసిస్ పేషెంటే ఉన్నారు. అరే నా లైఫ్ ఇంతే అని అనుకుంటూ ఉంటే ఇంకా బాడీ గూడా అలానే వాళ్ళకి వర్క్ అవుతూ ఉంటది. మైండ్ ఎలా ఉంటదో బాడీ గూడా అలానే వర్క్ అవుతుంటది. I have to get on అని వాళ్ళు అనుకుంటే ఇంకొంచెం బెటర్ రిజల్ట్స్, బెటర్ 100% వరకు మనం తీసుకురావచ్చు. బట్ we can, ఒక పేషెంట్ ఉన్నారు.
He was about 3 months to 4 months nature క్యూర్‌లో ఉన్నారు. కంప్లీట్ యాక్సిడెంట్ అయ్యి హెడ్ ఇంజ్యూరీ జరిగింది. టోటల్ బాడీ పారాలిసిస్ అయ్యింది. అలాంటి patient he was not willing to take the treatment అన్నమాట. ఇక్కడ అలాంటి పేషెంట్‌ని కూడా మనము, he was not able to speak also. అలాంటి పేషెంట్‌ని కూడా ఒక 3 మంత్స్, 4 మంత్స్ మనము మేము తీసుకొచ్చాము. నార్మల్ స్టేజ్‌కి ఒక, అంటే 100% కాకపోయినా అట్‌లీస్ట్ 60% వరకు we can try. అంటే ఆయన యాక్టివిటీస్ ఆయన చేసుకోగలిగేటట్టు. We can improve the quality of life. But mind body relation ఎక్కువ ఉంటుంది. న్యాచురోపతి అనే కాదు. ఇప్పుడు ఏ సిస్టమ్ అయినా కూడా హోమియో గానీ, ఆయుర్వేదిక్ కానీ, ఈవెన్ అలోపతి గూడా ఇప్పుడు ఒక టాబ్లెట్ వేసుకుంటున్నాం. అది ఏదో పాయిజన్ లాగా వాళ్ళు ఫీల్ అయితే బాడీ గూడా అలాగనే తీసుకుంటుంది అన్నమాట. If they adapt to that, body గూడా ఓకే, it's normal అని చెప్పి తీసుకుంటది. సో, బిలీఫ్ అనే కాదు, naturopathy is also scientific. We can there are so many publications, even సైంటిఫిక్‌గా కూడా we can prove అన్నమాట. It works.
Okay. Thank you Akhila Mitra గారు. ఫైనల్‌గా మనం దీనికి ఎండ్‌కొచ్చేసాం, చివరికొచ్చేసాం. ఫైనల్‌గా మీరు ఈ ఫెడరల్ తెలంగాణ ద్వారా ఈ summer care గురించి జనరల్‌గా ఇంకేమన్నా చెప్పాలనుకుంటే చెప్పండి. ఫైనల్‌గా ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా?
జనరల్‌గా అంటే మెయిన్‌గా ఈ ఎండలకి ఎక్కువ older people, elder people, children వీళ్ళు ఎక్కువ ఎఫెక్ట్ అవ్వడానికి ఉంటుంది. ఈవెన్ ఆల్రెడీ ఉన్న డిసీజెస్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ ఎగ్జాషన్‌కి ఫేస్ చేస్తూ ఉంటారు. సో, వాళ్ళు కొంచెం ఎండలో ఎక్కువ తిరగకుండా కూల్ ఎన్విరాన్మెంట్ అనేది మెయింటైన్ చేస్తూ, ఇంకా వాటర్ ఇంటేక్, బయటికెళ్ళినప్పుడు హ్యాట్స్ కానీ, summer నుంచి ఆ ఎండ తాకిడి నుంచి మనము ఎలా అయితే మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చో కూల్ ఒక, ఇంకా మెయిన్‌గా బెడ్ రిడెన్ ఎల్డర్ పీపుల్ వాళ్ళకి కోల్డ్ బాత్స్ ఎక్కువ తీసుకోవాలి. స్పాంజ్ బాత్స్ ఎక్కువ తీసుకోవాలి. ఇంకా ఎండలో ఎక్కువ లైట్ వేర్ అనేది వేసుకుంటే బెటరు. ఆ summer ఆ పెర్స్పిరేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కాటన్ లైట్ క్లాత్స్ వేసుకోవడం వల్ల అబ్సార్ప్షన్ జరుగుతుంది. స్కిన్ అంటే స్వెట్ త్రూ స్వెట్ మనకి ఎక్కువ టాక్సిన్స్ అనేవి కూడా ఎలిమినేట్ అవుతూ ఉంటాయి ఈ స్వెట్టింగ్ ప్రాసెస్‌లో. ఆ టాక్సిన్స్ అనేవి మనకు స్కిన్ మీద అక్యుములేట్ అయితే స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. సో, రెగ్యులర్ బాత్స్ అనేవి తీసుకుంటూ ఉండండి. ఇంకా స్పైసీ ఫుడ్స్ కొంచెం తగ్గించుకుంటే ఆ థర్స్ట్ అనేది తగ్గుతుంది. ప్లస్ బాడీలో ఇంటర్నల్ హీట్ ఇంకొంచెం ప్రొడ్యూస్ అవ్వకుండా మనం ఆపొచ్చు. సో, ఎక్కువ water content vegetables, vegetarian food అయితే కొంచెం బెటర్. ఎందుకంటే ఈజీ డైజెషన్ ఉంటుంది. ఆ వాటర్ ఇంటేక్ వల్ల డైజెషన్ ప్రాసెస్, వాటర్ అవుట్‌పుట్ ఎక్కువ ఉండడం వల్ల కూడా డైజెషన్ అనేది తగ్గుతూ ఉంటుంది కాబట్టి వాటర్ న్యాచురల్ వేలో ఎలక్ట్రోలైట్స్ అనేవి తీసుకుంటూ ఉండాలి. So, watermelons, fresh fruits, juices, ఇంకా కోకోనట్ వాటర్ అలాంటివి తీసుకుంటే బెటర్. ఇంకా ఎక్కువ కోల్డ్ డైరెక్ట్ ఫ్రిడ్జ్ వాటర్‌ని ప్రిఫర్ చేయకండి. మట్టి పాత్ర అయితే మీకు కూల్‌నెస్ ఉంటుంది. ప్లస్ దానివల్ల బెనిఫిట్స్ కూడా వస్తాయి. మనకి మినరల్స్ అనేవి త్రూ మడ్ వాటర్‌లోకి అబ్జార్బ్ అవుతూ ఉంటుంది. సో, ఆ థర్స్ట్ సాటిటీని మనం మెయింటైన్ చేయొచ్చు. ఇంకా ఎక్కువ కాఫీ, టీ, కార్బోనేటెడ్ డ్రింక్స్ కూడా ఎక్కువ తీసుకోకండి. సో, పిల్లలైతే ఎక్కువ బయట ఐస్ క్రీమ్స్ ఇవి ఎక్కువ ఉంటది. ఈవెన్ పెద్దలే అనుకోవచ్చు. ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల స్వీట్‌నెస్ ఎక్కువుంటాయి కాబట్టి మరి ఒబెసిటీ కొంతమందికి ఈ మధ్య జస్ట్ పిల్లల్లో కూడా డయాబెటిస్ ఎక్కువ చూస్తున్నాము. సో, అలాంటివి ఏవైనా ఉంటే కూల్‌గా న్యాచురల్‌గా సలాడ్స్ ఇలాంటివి తీసుకొని వాళ్ళకి కష్టమే, బట్ we can maintain అనమాట. పెద్దలం మనం we have to train the children.
Okay. Thank you Akhila గారు. ఓవరాల్‌గా ఈ రోజు ఈ summer లో న్యాచురోపతి ద్వారా ఎలాంటి కేర్ తీసుకోవాలంతా కూడా చాలా డీటెయిల్‌గా చెప్పారు. అలాగే మీ ఎక్స్‌పీరియన్సెస్, మీ జర్నీ అంతా కూడా షేర్ చేసుకున్నారు. సో, ఎక్కువ మందులకి పోకుండా ఒక లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా ఎట్లా చేసుకోవచ్చు అనేది మీరు ప్రైమరీగా చెప్పారు. So, thank you so much ఇంత ఎడ్యుకేటివ్ ఇన్ఫర్మేషన్ దీనిలో షేర్ చేసుకున్నందుకు. Thank you Akhila గారు.
Thank you.